ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులందరకు, Vidhata Tv ప్రేక్షకులకు అందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మన Vidhata Tv ఛానల్కు రెండు లక్షల యాభై వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ సందర్భంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మున్ముందు మన ఛానల్ని మంచిగా ఇంకా సబ్స్క్రైబ్ చేసి మరింతగా ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివుని గురించి తెలుసుకోవాలని చాలా తపన ఉంటుంది. సదాశివుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన వల్ల అనేకమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. ఈ శివతత్వం గురించి నేను భైరవ శక్తి ఛానల్లో చెప్తున్నాను. ఆ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శివతత్వం, భైరవతత్వం గురించి మీకు తెలుస్తుంది. ఆ శివతత్వంలోని భైరవాన్ని ఆరాధిస్తే ఎన్ని అద్భుత ఫలితాలు వస్తాయో దీన్ని సైంటిఫిక్గా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భైరవ శక్తి ఛానల్ లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందరూ చూడండి. మరొక మాట, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమిని. అంటే రైతు దుక్కు దున్నడానికి ముహూర్తం నిర్ణయించేటువంటి వేళ. ఆ రోజే ఏరువాక అంటే రైతు దున్నటం ప్రారంభిస్తారు. ఇది రైతుల పండగ. అందుకే రైతన్నలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ ఏడాది మంచి పంటలు పండాలని ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఎప్పటిలాగే రాజమాతాంగి సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అందరూ కూడా దోషాలు ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే రాకుండా ఉండడం కోసం ఇటువంటి హోమంలో పాల్గొంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక మంది పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాల వీడియో పర్సనల్గా అందుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి చేరుతుంది. ఇంకా అన్నప్రసాద సేవ, పది మందికి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిద్దాం. అందరి ఆకలిని తీరుద్దాం. మన ఆకలిని ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. అందరికీ కూడా మరొక్కసారి ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతన్నలకు మరి హోమంలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేస్తే వివరాలు తెలియజేయబడతాయి. ఇంకొక మాట, మన పీఠానికి అనుబంధంగా ఒక ఆర్ఫనేజ్ హోమ్, అంటే చిన్నపిల్లలకు, ఇటు తల్లిదండ్రులు లేని వారికైనా సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి మనం హోమ్ని ప్రారంభిస్తున్నాం, ప్రారంభించేసాం కూడా. ఆల్రెడీ సుమారు ఒక పది మంది వరకు పిల్లలైతే ఉన్నారు. రేపు పదమూడవ తారీఖున స్కూల్స్ రీఓపెనింగ్, వీళ్ళందరూ కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది ఎక్కడుంది ఈ ఆశ్రమం అంటే విశాఖపట్నంలో ఉంది. అది గ్రహించి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే మేము చేర్చుకుంటాం, మీరు పంపించండి. అయితే మన హోమ్కి సంబంధించి ఒక డీటెయిల్డ్ వీడియో సపరేట్గా చేస్తాను. ప్రతిదీ ఇందులోనే చెప్తూ ఉంటే ఈ rasiphalalu బాగా లేట్ అవటం, కొంతమంది ఇబ్బంది పడటం కూడా జరుగుతుంది. నేనైతే మరొక వీడియో చేస్తాను. నిజంగా ప్రేమ, దయ, సానుభూతి ఉన్నవాళ్ళు ఆ వీడియో చూడండి. తప్పకుండా చూసి మీరు స్పందిస్తారని ఆశిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi చాలా జోష్ మీద ఉంటారు. కొత్త ఉత్తేజం కనిపిస్తూ ఉంటుంది మీలో. చాలా చక్కగా పనిచేస్తూ ఉంటారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా కాస్త ఊరటనిచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే స్థిరాస్తులు లేదా ఇతరత్ర అమ్మకాలకు, కొనుగోలుకు కూడా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంత అనుకూలంగానే ఉంది. ఇక మీ మిత్రుల సహాయ సహకారాలు కూడా అందుకునే పరిస్థితి ఉంది. సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఉత్సాహంతో పనిచేసి లక్ష్యాలనైతే చేరుకునేటువంటి పరిస్థితి. సమస్యలు ఉంటాయి, ఉండవని కాదు. ఆ సమస్యలను పక్కన పెట్టేసి మీరు చాలా జోష్ఫుల్గా పనిచేస్తే తప్పకుండా మీ లక్ష్యాలను అయితే చేరుకోగలుగుతారు. అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాత్రం చిన్న ఆర్గ్యుమెంట్లు అయితే వచ్చే పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు కాస్త ఒక అడుగు వెనక్కి వేయటమే మంచిది. అనవసరమైనటువంటి చెడు ప్రచారానికి మీరే అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఈ విషయంలో మాత్రం కాస్త వివాదాలకు చెక్కు పెట్టడమే మంచిది. అలాగే ఏదైనా స్థిరాస్తులు ఏమైనా కొనుగోలు చేసుకోవడానికి అంటే అపార్ట్మెంట్స్ కానీ హౌసింగ్ లోన్స్ కూడా మంజూరయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా కాస్త ఊరటైతే కనిపిస్తూ ఉంది. ఉద్యోగ మార్పులు కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక పరమైనటువంటి ఎదుగుదల కోసం ఉద్యోగాలు మాని వ్యాపారాలు కూడా చేయాలనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రైవేట్ ఉద్యోగం, చిన్న చిన్న ఉద్యోగం చేసేవారు ఏమిటవుతుందంటే ఇప్పుడు మీరు అది మీకు చాలకపోవటం, ఏదైనా బిజినెస్ చేసుకుందాం, సెల్ఫ్ డెవలప్మెంట్ అవుదాం, కాస్త డబ్బులు వస్తాయి అనేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దానివలన కోర్స్ చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు చూపించుకోవాల్సి ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా బాగుంది, అందరినీ కూడా సమన్వయం చేసుకుంటారు, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే మీరు ఏదైతే ఆశిస్తారో ప్రాఫిట్స్ అవి రాకపోవచ్చు. పెట్టుబడులకు కూడా ఇది మంచి సమయం కాదని మాత్రం తెలుసుకోవాలి. ఏదైనా ఇన్వెస్ట్ చేసేద్దాం, ఎవరో చెప్పారు, ఇందులో పెడితే బాగుంటుందన్నారు, ఏదో డబ్బు తెచ్చి పెట్టేద్దాం, లేకపోతే రుణం చేసైనా పెట్టేద్దాం, ఇలాంటి ఆవేశపూరితమైనటువంటి డెసిషన్స్ ఉంటే ఆపేసుకోవటం మంచిది. షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కళాకారులకైతే కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి. అలాగే విద్యార్థులకైతే చదువు మీద శ్రద్ధ చాలా ఫోకస్ చేయాలి, ఆవేశపడాలి, ఆవేశపడకూడదు. పెద్దల సలహాలతో మీరు ఏదైనా కోర్సులు జాయిన్ అయ్యేటప్పుడు అందులో కాస్త సీనియర్స్ని మీరు కొద్దిగా బాగా ఎక్స్పర్ట్స్ని మీరు మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో మీ క్లాస్మేట్ చెప్పాడు లేకపోతే ఎవరో చెప్పారని ఆవేశపడి డెసిషన్ తీసుకుని ఏదో కోర్సుల్లో జాయిన్ అయిపోతే తర్వాత మీరు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా కేర్ తీసుకోవాలి. ఎక్కువగా ఓవర్ ఎనర్జీ ఇవ్వటం వలన మీరు సిక్ అయిపోయే పరిస్థితి ఉంది. అందువలన విశ్రాంతి అనేది ఎంతవరకు బాడీకి పని అవసరం, ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలి చూసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి గ్రహ సంచారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే గురుడు, కుజుడు, కేతువు కూడా శుభ ఫలితాలే ఇస్తున్నారు. రవి, బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా అష్టమ స్థానంలో సంచరించడం వలన కాస్త ప్రతికూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ శని మీకు తెలిసిందే. వీటికి మనం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నేను ఈ పరిహారాలు కూడా చెప్తాను. వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాలకు కూడా మంత్రాలు చదివి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. బుధగ్రహానికి సోమాత్మజాయ విద్మహి సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. సోమాత్మజాయ విద్మహి సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. శుక్రగ్రహానికి ఓం సుం శుక్రాయ నమః. ఈ మూడు గ్రహాలకి కూడా మంత్రాలను చదివితే బాగుంటుంది. ఎలా అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవాలి. అలా చదివి ఏదైనా మీకు తోచినటువంటి పక్షులకి, పశుపక్షాదులకి ఆహారాన్ని పెట్టడం, లేదు అనుకుంటే లేని వారికి కూడా ఏదైనా మీరు చేతనైతే ఇవ్వగలిగితే అంత మంచి జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.